ఆందోళనలు, నిరసనలు నిత్యకృత్యమయ్యాయి. మార్పు వస్తుందని, బతుకులు బాగుపడతాయని ఆశించిన నియోజకవర్గ ప్రజల ఆశలు అడియాశలే అయ్యాయి. ఇచ్చిన హామీలు నీటి మాటలే కావడంతో జనం పోరుబాట పట్టారు. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సొంత పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో సైతం అసంతృప్తి వెల్లుబుచ్చుతున్నారు. పేరుకు మా ప్రాంత నేత సీఎం అయినా 11 నెలలైనా ఒక్క కార్యక్రమం కూడా ముందుకు పడలేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ ఇచ్చిన అడ్డగోలు హామీలు కూడా అమలు కాకపోవడంతో జనం ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. కొన్ని నెలలుగా నియోజకవర్గంలో ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనలు పెద్ద ఎత్తున జరుగుతుండటంతో అధికార పార్టీకి పాలుపోవడం లేదు. పైగా కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసినా ఇప్పటి వరకు ఒక్క చెప్పుకోదగిన పని కూడా పూర్తి కాలేదు. సీఎం అయ్యాక రేవంత్ రెడ్డి 3 నెలల తర్వాత నియోజకవర్గంలో అడుగుపెట్టి 3,961 కోట్ల పనులకు శ్రీకారం చుట్టారు. అవి ఇంకా శిలాఫలకాలకే పరిమితమయ్యాయి. హామీలను నెరవేర్చకపోవడంతో పాటు ప్రజలకు ఆలస్యంగానైనా అసలు విషయం తేటతెల్లమైంది. దీంతో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు ఏదో ఒక చోట నిత్యం ధర్నాలు చేపడుతున్నారు. కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పేరుతో ఏర్పాటు చేసి దానికి అధికారిని నియమించి హడావిడి చేసినా ఇప్పటి వరకు నయా పైసా ఖర్చు చేయలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఫార్మా క్లస్టర్ ఏర్పాటుతో తమ భూములు పోయాయని కడుపు మండిన రైతులు అధికారులపై తిరగబడితే దాన్ని తమ పార్టీకి అంటగడుతున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ ఇతర అధికారులతో కలిసి ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లగా వారిపై రైతులు ఒక్కసారిగా తిరగబడ్డారు. అయితే బీఆర్ఎస్ నేతలే అధికారులపై దాడి చేసినట్లుగా కాంగ్రెస్ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం దుర్మార్గమని బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. పలువురు కాంగ్రెస్ నేతలు సైతం ఈ ఘటనను బీఆర్ఎస్ కు చుట్టేందుకు ప్రయత్నించడాన్ని రాజకీయ విశ్లేషకులు సైతం తప్పుపడుతున్నారు. రైతుల సమస్యలు పరిష్కరించకుండా రాజకీయం చేయటమేమిటి? ఉద్రిక్త పరిస్థితుల్లో అక్కడికి కలెక్టర్ వెళ్లాల్సిన అవసరమేమిటి? క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఎందుకు అంచనా వేసుకోలేదు అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై పలు ప్రశ్నలు సంధిస్తున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో ప్రభుత్వం ఫార్మా క్లస్టర్ ఏర్పాటు కోసం భూసేకరణ ప్రారంభించింది. అక్కడ కొంతకాలంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇటీవలే అక్కడికి వెళ్లిన ఓ అధికారిని రైతులు నిర్బంధించారు. అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయని, రైతులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని ప్రభుత్వానికి, కలెక్టర్ కు తెలుసు. అయినప్పటికీ కలెక్టర్ అక్కడికి ఎందుకు వెళ్లాల్సి వచ్చిందనేదే రాజకీయ విశ్లేషకుల ప్రశ్న. ఒకవేళ ప్రజాభిప్రాయ సేకరణ కోసం తప్పని పరిస్థితిలో వెళ్లాల్సి వస్తే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉన్నదో అనే అంశంపై కలెక్టర్ ఎందుకు ఆరా తీయలేదని మరో ప్రశ్న. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ప్రాంతానికి కలెక్టర్ వస్తుంటే స్థానిక యంత్రాంగం అంతకు ముందే అక్కడ పరిస్థితులను పూర్తిగా అదుపులోకి తీసుకోవాలి, గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి. కలెక్టర్ రావడానికి కన్నా ముందే రైతులతో మాట్లాడి ప్రశాంత వాతావరణంలో కలెక్టర్తో చర్చలు జరిపేలా రైతులను ఒప్పించాలి. ఇలాంటి చర్యలు తీసుకోవడంలో స్థానిక రెవెన్యూ యంత్రాంగం విఫలమైంది.
ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి కలెక్టర్ ప్రతీక్ జైన్ కూడా సరిగ్గా వ్యవహరించలేదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ప్రాంతానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే అంశాలపై ఆయన పోలీస్ శాఖను రిపోర్ట్ కోరాలి కదా అని ప్రశ్నిస్తున్నారు. ఆయన పోలీస్ రిపోర్ట్ ఎందుకు కోరలేదు? ఒకవేళ కోరితే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయని తెలిసి కూడా ఎందుకు వెళ్లారు అని ప్రశ్నిస్తున్నారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ప్రాంతానికి కలెక్టర్ వస్తున్నారంటే అక్కడి పరిస్థితులపై ఇంటెలిజెన్స్, పోలీస్ శాఖ ముందుగా సమాచారం సేకరించాల్సిన అవసరం లేదా? అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయని అక్కడికి రావద్దని కలెక్టర్ కు ముందే ఎందుకు సూచించలేదు? ఒకవేళ కలెక్టర్ పై రైతులు తిరగబడే పరిస్థితి వచ్చే వరకు ఇంటెలిజెన్స్, పోలీస్ శాఖ ఏం చేస్తుంది? ఇది ఇంటెలిజెన్స్, పోలీస్ శాఖ వైఫల్యం కాదా అని విశ్లేషకులు ప్రశ్నలు సంధిస్తున్నారు. అభిప్రాయ సేకరణకు కలెక్టర్ వస్తున్నారని రైతులకు అధికారులు సమాచారం అందజేశారు. భూసేకరణను వ్యతిరేకిస్తున్న రైతులు ఇక్కడికి ఎవరూ రావద్దని ముందే హెచ్చరించారు. ఫార్మా క్లస్టర్ కోసం గజం భూమిని ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు. రైతుల హెచ్చరికలను, అల్టిమేటంను పట్టించుకోకుండా కలెక్టర్, అధికారులు అక్కడికి భూసేకరణ కోసం వెళ్లారు. అప్పటికే ప్రభుత్వంపై పీకల్లోతు కోపంతో ఉన్న రైతులకు అధికారులను చూడగానే పుండు మీద కారం చల్లినట్లయింది. భూమిని రక్షించుకోవాలనే ఆలోచనతో వచ్చింది కలెక్టర్ అని చూడకుండా తిరగబడినట్లు స్పష్టమవుతుంది. భూములు ఇచ్చేది లేదని రైతులు భీష్మించి కూర్చున్నారు. రైతులకు నచ్చజెప్పాల్సిన ప్రభుత్వం వారిపైకి తమ అనుచరులను వదిలినట్లు తెలుస్తుంది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి అనుచరులు కొంతమంది రైతులపై బెదిరింపులకు దిగినట్లు తెలిసింది. మీరు భూములు ఎట్లా ఇవ్వరో చూస్తాం, ఏం చేసైనా సరే భూములు తీసుకోవడం ఖాయమంటూ హెచ్చరించినట్లు తెలిసింది. దీంతో రైతుల్లో మరింత ఆగ్రహం పెరిగింది. మా ప్రాణాలు పోయినా సరే భూమిని ఇచ్చేది లేదు అంటూ రైతులు మొండికేసినట్లు తెలిసింది. రైతులు రెచ్చగొట్టడం, బెదిరించడంతో పాటు ఉద్రిక్త పరిస్థితులున్న సమయంలో కలెక్టర్, అధికారులు అక్కడికి వెళ్లారు. ఇన్ని తప్పులు ప్రభుత్వం వైపు పెట్టుకుని రైతులు తిరగబడితే దాన్ని బీఆర్ఎస్ కు అంటగట్టే ప్రయత్నం చేస్తుండటం గమనార్హం. కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలను బీఆర్ఎస్ ఎప్పటికప్పుడు ఎండగడుతున్నది, రైతుల పక్షాన పోరాడుతున్నది. అయితే ఇది ప్రభుత్వానికి కంటగింపుగా మారింది. తమ పార్టీని బద్నాం చేయాలనే కుట్రపూరిత ఆలోచనకు కాంగ్రెస్ తెరతీసిందని బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగానే కొడంగల్ ఫార్మా క్లస్టర్ భూసేకరణకు వ్యతిరేకంగా రైతులు అధికారులపై తిరగబడితే ఈ ఘటన బీఆర్ఎస్ కు ఆపాదించే ప్రయత్నం చేశారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రైతులు తిరగబడితే బీఆర్ఎస్ కు ఏం సంబంధం అనే ప్రశ్న ఎదురవుతున్నది. ఇది ముమ్మాటికి బట్టకాల్చి మీదేసే విధానమే తప్ప మరొకటి కాదని విశ్లేషకులు చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఆందోళనలు, నిరసనలు నిత్యకృత్యమయ్యాయి. మార్పు వస్తుందని, బతుకులు బాగుపడతాయని ఆశించిన నియోజకవర్గ ప్రజల ఆశలు అడియాశలే అయ్యాయి. ఇచ్చిన హామీలు నీటి మాటలే కావడంతో జనం పోరుబాట పట్టారు. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సొంత పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో సైతం అసంతృప్తి వెల్లుబుచ్చుతున్నారు. పేరుకు మా ప్రాంత నేత సీఎం అయినా 11 నెలలైనా ఒక్క కార్యక్రమం కూడా ముందుకు పడలేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ ఇచ్చిన అడ్డగోలు హామీలు కూడా అమలు కాకపోవడంతో జనం ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు.
కొన్ని నెలలుగా నియోజకవర్గంలో ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనలు పెద్ద ఎత్తున జరుగుతుండటంతో అధికార పార్టీకి పాలుపోవడం లేదు. పైగా కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసినా ఇప్పటి వరకు ఒక్క చెప్పుకోదగిన పని కూడా పూర్తి కాలేదు. సీఎం అయ్యాక రేవంత్ రెడ్డి 3 నెలల తర్వాత నియోజకవర్గంలో అడుగుపెట్టి 3,961 కోట్ల పనులకు శ్రీకారం చుట్టారు. అవి ఇంకా శిలాఫలకాలకే పరిమితమయ్యాయి. హామీలను నెరవేర్చకపోవడంతో పాటు ప్రజలకు ఆలస్యంగానైనా అసలు విషయం తేటతెల్లమైంది. దీంతో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు ఏదో ఒక చోట నిత్యం ధర్నాలు చేపడుతున్నారు. కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పేరుతో ఏర్పాటు చేసి దానికి అధికారిని నియమించి హడావిడి చేసినా ఇప్పటి వరకు నయా పైసా ఖర్చు చేయలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఫార్మా క్లస్టర్ ఏర్పడుతూ తమ భూములు పోయాయని కడుపు మండిన రైతులు అధికారులపై తిరగబడితే దాన్ని తమ పార్టీకి అంటగడుతున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ ఇతర అధికారులతో కలిసి ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లగా వారిపై రైతులు ఒక్కసారిగా తిరగబడ్డారు. అయితే బీఆర్ఎస్ నేతలే అధికారులపై దాడి చేసినట్లుగా కాంగ్రెస్ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం దుర్మార్గమని బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. పలువురు కాంగ్రెస్ నేతలు సైతం ఈ ఘటనను బీఆర్ఎస్ కు చుట్టేందుకు ప్రయత్నించడాన్ని రాజకీయ విశ్లేషకులు సైతం తప్పుపడుతున్నారు. రైతుల సమస్యలు పరిష్కరించకుండా రాజకీయం చేయటమేమిటి? ఉద్రిక్త పరిస్థితుల్లో అక్కడికి కలెక్టర్ వెళ్లాల్సిన అవసరమేమిటి? క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఎందుకు అంచనా వేసుకోలేదు అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై పలు ప్రశ్నలు సంధిస్తున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో ప్రభుత్వం ఫార్మా క్లస్టర్ ఏర్పాటు కోసం భూసేకరణ ప్రారంభించింది. అక్కడ కొంతకాలంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇటీవలే అక్కడికి వెళ్లిన ఓ అధికారిని రైతులు నిర్బంధించారు. అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయని, రైతులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని ప్రభుత్వానికి, కలెక్టర్ కు తెలుసు. అయినప్పటికీ కలెక్టర్ అక్కడికి ఎందుకు వెళ్లాల్సి వచ్చిందనేదే రాజకీయ విశ్లేషకుల ప్రశ్న. ఒకవేళ ప్రజాభిప్రాయ సేకరణ కోసం తప్పని పరిస్థితుల్లో వెళ్లాల్సి వస్తే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉన్నదో అనే అంశంపై కలెక్టర్ ఎందుకు ఆరా తీయలేదని మరో ప్రశ్న. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ప్రాంతానికి కలెక్టర్ వస్తుంటే స్థానిక యంత్రాంగం అంతకు ముందే అక్కడ పరిస్థితులను పూర్తిగా అదుపులోకి తీసుకోవాలి, గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి. కలెక్టర్ రావడానికి కన్నా ముందే రైతులతో మాట్లాడి ప్రశాంత వాతావరణంలో కలెక్టర్తో చర్చలు జరిపేలా రైతులను ఒప్పించాలి. ఇలాంటి చర్యలు తీసుకోవడంలో స్థానిక రెవెన్యూ యంత్రాంగం విఫలమైంది. ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి కలెక్టర్ ప్రతీక్ జైన్ కూడా సరిగ్గా వ్యవహరించలేదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ప్రాంతానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే అంశాలపై ఆయన పోలీస్ శాఖను రిపోర్ట్ కోరాలి కదా అని ప్రశ్నిస్తున్నారు. ఆయన పోలీస్ రిపోర్ట్ ఎందుకు కోరలేదు? ఒకవేళ కోరితే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయని తెలిసి కూడా ఎందుకు వెళ్లారు అని ప్రశ్నిస్తున్నారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ప్రాంతానికి కలెక్టర్ వస్తున్నారంటే అక్కడి పరిస్థితులపై ఇంటెలిజెన్స్, పోలీస్ శాఖ ముందుగా సమాచారం సేకరించాల్సిన అవసరం లేదా? అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయని అక్కడికి రావద్దని కలెక్టర్ కు ముందే ఎందుకు సూచించలేదు? ఒకవేళ కలెక్టర్ పై రైతులు తిరగబడే పరిస్థితి